రాష్ట్రంలో ఎన్డీఏ నేతృత్వంలోని ఏర్పడిన కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమంలో అగ్రభాగాన నిలిచిందని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుధవారం నాటికి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుందని, ఈ ఏడాదిలో మూడు వేలు ఉన్న పెన్షను నాలుగు వేలకు పెంచామని, రోడ్లు గుంతలు మూసి ప్రజా రవాణాను మెరుగుపరిచామన్నారు. ఈ ఏడాది కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు అందించి ప్రజలకు మేలు చేశామన్నారు. ఏడాదిలో అభివృద్ధి, సంక్షేమం చేసి చూపెట్టి రాబోయే కాలంలో రాష్ట్రానికి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్న C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులకు జ్యోతుల నవీన్ కుమార్ ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు కూర్పు సాయితేజ, పెంకే శ్రీనివాస్ బాబా, నురుకుర్తి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నేను అడిగిన ప్రశ్న ప్రతిదీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మీరు గతంలో తొంగలో తొక్కేసిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మళ్ళీ దారిలో పెట్టుకుంటూ ఒక్కటి అర్థం చేసుకోవాలి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఖచ్చితంగానే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కాకపోతే నువ్వు చేసిన గత పరిపాలన అవకతవకలకు కానీ, అనాలోచిత నిర్ణయాలు తీసుకున్న దానికి కానీ ఈ రాష్ట్రం లక్షల కోట్ల రూపాయల అప్పులు ఊబిలో కూర్చేసినందుకు కానీ చంద్రబాబు నాయుడు కానీ కాకపోతే ఈ రోజుకి కూడా రెండు మూడు సంవత్సరాలైనా సరే ఎవరు కూడా దాన్ని గాడిలో పెట్టలేని పరిస్థితి ఉంది. ఈరోజు మనం చూసుకుంటే ఒక్క సంవత్సర కాలం లోపులోనే ఒక పక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా చూసుకుంటూ రాబోయే కాలానికి, రాబోయే తరాలకి బంగారు భవిష్యత్తు చూపించే విధంగా, బంగారు బాటలు వేసే విధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రయత్నాలు చేస్తుంది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు వల్ల, పవన్ కళ్యాణ్ వల్ల సాధ్యమని చెప్పక తప్ప సోదరులారా. అటువంటి ప్రభుత్వాన్ని నీవు ఈరోజు సంవత్సర కాలం లోపులోనే నువ్వు సంవత్సరంలో ఏం చేసావు, మేమేం చేసావు అనేది ఒక్కసారి వేరే చేసుకుని రేపు రోడ్లు ఎక్కే ప్రతి ఒక్కరికి కూడా నేను సంధించే ప్రశ్న ఇది. మీరు జనాలు ఇబ్బంది పడితే వాళ్ళకు తోడై ఉండండి. జనాలు మాకు నష్టం జరిగింది, మాకు అన్యాయం జరుగుతుందంటే వాళ్ళకు తోడై ఉండండి. మీ రాజకీయ అవసరాల గురించి, రాజకీయ భవిష్యత్తు గురించి, మీ ఉనికిని కాపాడుకోవడం గురించి లేనిపోని అభండాలు వేసుకుంటూ రోడ్డెక్కితే జనాలే చీ అంటారు. ఏమీ జరగలేదు, ఏమి అవ్వలేదు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందిందన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందిందన్నా, పరిశ్రమలు వచ్చాయన్నా గతం ఎవరూ మర్చిపోరు. చంద్రబాబు నాయుడు దయ వల్లే వచ్చింది. ఐదు సంవత్సరాల కాలంలోనే మీ పరిపాలనలో రాష్ట్రం అధోగతి పాలైపోయి రాష్ట్ర ప్రజలు చీకొడితే, చేదరించుకుంటే, పదకొండు సీట్లకి పరిమితం అవుతే మీరు అక్కడ కూర్చోవడం జరిగింది.
దాన్ని ప్రజా సమస్యల మీద పోరాడండి. మీరు సరైన ప్రతిపక్షం ఉన్నప్పుడు, సరైన ప్రశ్న సంధించినప్పుడు ప్రభుత్వ పరంగా అన్ని సర్దుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ పరంగా ఉన్న వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఆ ప్రశ్నలను సంధించండి, ప్రజా ఉపయోగపడే పనులు చేయండి. అంతేగాని మీ రాజకీయ అవసరాల గురించో లేకపోతే మీ ఉనికిని కాపాడుకోవడం గురించో ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటే ప్రజలు చేదరించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి రేపు కార్యక్రమాన్ని ఆపుకుంటే మంచిదని నా సొంత అభిప్రాయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.